హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రావణ మాస శుక్రవార శుభాకాంక్షలండి. ఈరోజు మార్నింగ్ మార్నింగే ఉదయాన్నే లేచేసి ఇంకా బయట అయితే చిన్న ముగ్గు అయితే వేసుకొని కలర్స్ అయితే వేసేసుకున్నానండి. ఇంకా గడపలు కూడా పసుపు కుంకుమ పూజ చేసుకొని ఇంకా మామిడి తోరణాలు అయితే కట్టేసాము. కానీ లేటుగా కట్టామండి. ఈరోజు పూజ అయిపోయిన తర్వాత మామిడి తోరణాలు కట్టాము. ఎందుకంటే కొంచెం లేటుగా వచ్చాయి మామిడి ఆకులు. తులసమ్మ దగ్గర కూడా ఇలాగా కొంచెం పసుపు కుంకుమ అన్నీ అయితే పూజ చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఇంట్లో పూజ చేసుకున్నామంటే నిదానంగా చిన్నగా చేసుకోవాలి. లలిత సహస్రనామం చదవాలంటే అరగంట పైనే పడుతుంది కదా. అందుకని ఇంకా నేనైతే ముందు క్యారేజీ పెట్టి పాపను పంపించేద్దాంలే, 7 కల్లా వెళ్ళిపోతుంది కదా పాప అని ముందు వంట పని అయితే చూశానండి. ఉదయాన్నే అయితే ఇడ్లీ పెట్టి చట్నీ వేశాను. తర్వాత పెద్ద చుక్కుల తాలింపు చేసేసి గోంగూర పచ్చడి అండి. ఇంకా క్యారేజీ పెట్టి పంపించేసేసరికి వంట ఇల్లు అయితే ఇలా ఉందండి, గజిబిజిగా ఉంది. ఇంకా నాకైతే ఏం మనసు రాలేదండి పూజ చేయడానికి. ఇలా పెట్టుకొని పూజ చేస్తే ఏం బాగుంటుంది అని ఇంకా మొత్తం అయితే మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను. ప్రసాదం చేయాలి కదండి అమ్మవారికి, ఇలా స్టవ్ ఉంటే బాగుండదు కదా, ప్రసాదం చేయాలంటే నీట్గా ఉండాలి కదా అని చెప్పి మళ్ళీ అయితే అంతా క్లీన్ చేసేసుకున్నాను. వంట చేసేటప్పుడు నాకైతే కంపల్సరీగా అంతో ఇంతో కొంచెమైనా అయితే పడుతుందండి స్టవ్ మీద. అందుకని మళ్ళీ అయితే క్లీన్ చేసేసి నీట్గా అయితే ఇంకా ముగ్గు వేసేసుకున్నాను. ఇంకా షింకులో అంట్లు కూడా అయితే గిన్నెలో మొత్తం అయితే కడిగేసుకున్నానండి. మొత్తం కడిగి క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మా భార్య కూడా టిఫిన్ అయితే పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ చూసేసరికి పూజ చేసుకున్నాం అనుకున్నాను. కానీ నాకెందుకో మనసుకు రాలేదండి. ఇవన్నీ క్లీన్ చేసి గిన్నెలన్నీ కడిగేశాను కదా, మళ్ళీ ఎందుకులే అని చెప్పి మళ్ళీ అయితే ఇంకొకసారి స్నానం అయితే చేసి వచ్చాను. వచ్చే లోపల మా వారు మామిడి ఆకులు అయితే కడుతూ ఉన్నారు. ఇంకా గుమ్మాలకి కట్టాలి కదండి, అందుకని కడుతూ ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి నేనైతే ఇంకా స్టవ్కి అయితే పసుపు కుంకుమ పూజ చేసుకున్నాను. పసుపు కుంకుమ పెట్టేసుకోవాలి కదండి, పెట్టుకొనే కదా మనము నైవేద్యం చేయటానికి బాగుంటుంది అని చెప్పి పెట్టేశాను. ఈరోజు నైవేద్యం వచ్చి మామూలుగా అయితే బెల్ల పొంగలో పులిహోర చేద్దాం అనుకున్నాను. కానీ టైం సరిపోదని నేను ఇప్పుడు ఇంకా పాయసం అయితే చేస్తున్నాను. ఎందుకు అంటారా, గుడికి వెళ్ళాలండి, 9 కల్లా వస్తే అభిషేకం చూడొచ్చు అని స్వామివారైతే మాకు చెప్పారనమాట. ఇంకా లేట్గా చేస్తే పాప 7కి వెళ్ళిపోయింది. ఇంకా నాకు పూజ ఒక అరగంట ముక్కాలు గంట అటు ఇటు పడుతుంది కదా. ఇంకా పులిహోర అవన్నీ అయితే కొంచెం లేట్ అవుతాయి. పాయసం అయితే తొందరగా అయిపోతుంది అని చెప్పి పాయసం అయితే పెట్టేసుకున్నాను. కొంచెం నెయ్యి వేసేసి లైట్గా అయితే సేమియా వేయించేసి పాలు పోసేసి పాలు అయితే ఈ వేయించిన సేమియా వేసేసి ఇంకా ఉడికిన తర్వాత చక్కెర వేసేసి ఇలాచి కూడా 2 దంచి వేసేసానండి. డ్రై ఫ్రూట్స్ అయితే నా దగ్గర లేవండి, అందుకని అయితే నేను వేయలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, చాలా టేస్టీగా బాగుంటుంది తినటానికి. ఇంకా నా దగ్గర లేకపోయినా కానీ అదొక పనిగా వెళ్ళి కొనుక్కొని తెచ్చుకొని వెయ్యాలి అని అయితే అనుకోను. నా దగ్గర ఉండిందే మనస్ఫూర్తిగా తృప్తిగా అయితే అమ్మవారికి కానీ స్వామికి కానీ ఎవరికైనా పెడతానండి. ఇంకా రెడీ అయిపోయింది కాబట్టి సపరేట్గా ఒక బౌల్ అయితే తీసి అమ్మవారికి అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా పెట్టిన తర్వాత పూజకి మధ్య మధ్యలో అవి రెడీ అయ్యేటప్పుడల్లా ఇలాగ పూజకి అయితే రెడీ చేసేసుకున్నాను. నిత్య దీపారాధన చేసేసుకొని సపరేట్గా మళ్ళీ అమ్మవారి దగ్గర అయితే శుక్రవారం, శ్రావణ మాసం శుక్రవారం అంటే అమ్మవారు మెయిన్ కదండి, అందుకని అమ్మవారి దగ్గర మళ్ళీ సపరేట్గా ఒక దీపం అయితే పెట్టేసి అమ్మవారికి పువ్వులు అవన్నీ పెట్టేశాను. చిల్లరండి, అమ్మవారికి అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ చదివితే ఈ చిల్లరతోనే అయితే నేను ఎప్పుడైనా అలవాటు అండి. ఇంకా నా దగ్గర కొన్ని చిన్న జాజులు, చంటి జాజులు ఉన్నాయండి, వాటితో కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టుకొని ఇంకా హారతి అయితే ఇచ్చేసి నమస్కారం అయితే చేసుకున్నానండి. ఈరోజు మనసు ప్రశాంతంగా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ నుంచి గుడికి వెళ్ళాలని త్వర త్వరగా అయితే రెడీ అయిపోయి గుడికి అయితే వెళ్ళానండి. గుడి దగ్గర అభిషేకం వీడియోలు కూడా అన్నీ తీసున్నానండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా అమ్మవారిని స్వామివారిని అయితే చిన్న ఫోటోలు అయితే తీసుకొచ్చానండి. మీరు తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. Thank you for watching Venkat don.